నిజంగా ఇప్పుడు ట్రంప్ది కూడా రౌడీ రౌడీ రాజకీయం అని చెప్పాలి. ఓకే, ఎందుకంటే అతను రూలింగ్లోకి వచ్చినాక ఏమైంది? ఫస్ట్ ఎకానమీ మీద దెబ్బ కొట్టాడు. ఓకే, ఇప్పుడు ఏమంటున్నాడు? నేను నాటో నుంచి నాటోకి ఫండింగ్ ఇవ్వను అండ్ ఎక్కువ తక్కువ మాట్లాడితే నేను నాటో నుంచి బయటికి వచ్చేస్తా. ఫస్ట్ ఏంటి ఈ నాటో? నాటో అనేది ఒక డిఫెన్స్ ఆర్గనైజేషన్. ఇదేదైతే ట్రీటీ ఉందో ఆ ట్రీటీలో థర్టీ టూ కంట్రీస్ ఉన్నాయన్నమాట. ఓకే, ఈ థర్టీ టూ కంట్రీస్కి ఎప్పుడు ప్రాబ్లం వచ్చినా నాటో నుంచి డిఫెన్స్ వాళ్ళు వచ్చి ప్రొటెక్ట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, రష్యా అండ్ యూక్రెయిన్కి వార్ జరుగుతుంది. సో నాటో నుంచి ఆర్మీ వెళ్ళి మన యూక్రెయిన్కి హెల్ప్ చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఇతను ఏమంటాడు? నేనేం ప్రతి కంట్రీకి నేనేమైనా పోలీస్ ప్రొవైడ్ చేస్తా, ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేస్తాను నేను చెప్పానా? నేను ఎందుకు చేయాలి? నేను చెయ్యను అండ్ నేను ఫండింగ్ కూడా ఇవ్వను, ఏం చేస్తారో చేసుకోండి. ఓకే, ఫస్ట్ థింగ్ అతనికి అర్థం కాని ఏంటంటే రష్యా ఒకడే, ఇప్పుడు అమెరికా తర్వాత రష్యా పవర్ఫుల్ అనుకుంటున్నాడు, రష్యా ఎనిమీ అనుకుంటున్నాడు, కానీ కాదు. యాక్చువల్లీ ఇప్పుడు ఎకానమీలో సెకండ్ లార్జెస్ట్ కంట్రీ వచ్చేసి చైనా, రైట్? సో ఇప్పుడు ఎవరికన్నా థ్రెట్ ఉంది, ఎనిమీ ఎవరైనా కాబోతున్నారంటే ఆబ్వియస్గా అది చైనానే అవ్వబోతుంది, రైట్? అది అతనికి అర్థం కావట్లేదు. రెండోది ఏంటంటే ఈ చిన్న చిన్న కంట్రీస్కి అమెరికా ఫండింగ్ ఇస్తుంది. ఇప్పుడు ఏమంటాడు? నేను ఎందుకు ఇవ్వాలి ఆ ఫండింగ్, నేను ఇవ్వను. కావాలి అంటే ఆ చిన్న చిన్న కంట్రీస్ వచ్చి అమెరికాలో మర్జ్ అయిపోవచ్చు అని అంటున్నాడు. అసలు ఎలా అంటున్నాడు ఈ మాట? అది ఒక కంట్రీని పోయి ఇక్కడ స్టేట్ లాగా ఫామ్ అవ్వమంటున్నాడు. ఎలా అంటే ఇంకొక ఫోర్ ఇయర్స్లో ఏమేమి చెయ్యబోతున్నాడో మన మన అంచనాకి కూడా అది కావట్లేదన్నమాట. సో ఇప్పుడు యుఎస్ వెళ్ళే వాళ్ళు కొంచెం ఆలోచించండి. ఓకే, ఆలోచించి కరెక్ట్ డెసిషన్ తీసుకొని పోండి. ఎందుకంటే ఇక్కడ వచ్చినాక వీళ్ళతో లాబింగ్ వాళ్ళతో లాబింగ్ చేసి ఏమైనా చేయొచ్చు, బట్ ఒక్కసారి అక్కడ అడుగు పెట్టినాక మన చేతిలో ఏది ఉండదండి. నిజంగా ఇండియా is the best అంట నేను ఎప్పటికైనా.